హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఆషాఢ మాసం వచ్చిందంటే హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో బోనాల సందడి అయితే మొదలైపోతుంది. ఇంకా ఆషాఢ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటాం కూడా. ఇంకా తెలంగాణ అంటేనే బోనాలండి. బోనాలకైతే పెట్టింది పేరు. అలాగే ఆషాఢ మాసం అమ్మవార్లకే కాదు, మన తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇష్టమైన మాసం అన్నమాట. ఎందుకంటే బోనాలు అంత ధూమ్ధామ్గా మేము చేస్తూ ఉంటాము. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన బోనాలు ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. అలాగే వడిబియ్యం కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. చీర, అలాగే వడిబియ్యము ఇవన్నీ కూడా సారెలాగా అమ్మవారికి సమర్పిస్తుంటాము. ఇంకా బోనాలలో అయితే ఇలా మీరు చూస్తున్నవే కదా, ఇవన్నీ బోనాలు అన్నమాట. ఇలా వేపరెమ్మలతోటి అలంకరణ చేసి మట్టి కుండలో కానీ ఇత్తడి సర్వ బింద అలాంటివి మంచిగా పసుపుతోటి అలంకరణ, పసుపు కుంకుమతోటి నిండుగా అలంకరణ అయితే ఇలా చేస్తుంటాము. పైన ఒక దీపం కూడా వెలిగించి అమ్మవారికి ఇలా గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తామన్నమాట. ఇంకా అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలండి, ఆ కలకలనే వేరు ఉంటుందన్నమాట. ఆ గుడిలు గోపురాలు అన్నీ కూడా నిండుగా అలంకరణ, అంటే లైట్లతోటి వెలుగు నింపేస్తారనమాట. అలాగే కలర్స్ మొత్తం గోపురం కానీ నిండుగా కలర్స్ తోటి అలా అందంగా అలంకరణ చేసేస్తారనమాట. చూడముచ్చటగా ఉంటాయి. ఇలా పువ్వులతోటి కూడా చాలా బాగా అలంకరణ చేస్తారు. ఆ పువ్వులతోటే అలంకరణ అమ్మవారి రూపం కానీ అలా పువ్వులలోనే ఎంత బాగా చేశారు చూసారా. ఇంకా ఎంత సందడిగా ఉందో చూడండి గుడి దగ్గర. ఇంకా బోనాలు అంటేనే తెలంగాణలో అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత ప్రత్యేకత ఉంది బోనాల గురించి. చాలా అంటే చాలా నిష్టగా చేస్తామన్నమాట ఈ బోనాల పండుగ. అమ్మవారికి ఇలా కుండలో నైవేద్యం సమర్పిస్తామన్నమాట. అంటే అందులో పరమాన్నం కానీ, పచ్చటన్నం కానీ, లేదంటే పచ్చటి ఆకుకూర, పచ్చి పులుసు, పెరుగు, బెల్లం ఇవన్నీ ఆ కుండలో నింపేసుకొని ఇలా అలంకరణ చేసి ఇలా చుట్టూ 5 ప్రదక్షిణాలు అయితే చేస్తామన్నమాట. అంటే ఆ బోనం ఎత్తుకొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇలా బోనాలు అమ్మవారి గుడి దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడైతే ఇలా సమర్పిస్తాం నైవేద్యంగా. అక్కడ చూసారా, ఒక ప్లేట్ కానీ, ఏదన్నా ఆకు కానీ, విస్తరాకు కానీ వేసి అలా ఆ మట్టి కుండలో కానీ బోనంలో ఏదైతే మనం తీసుకొచ్చామో నైవేద్యం అమ్మవారికి అవన్నీ కూడా అందులో నుంచి తీసుకొని ఇలా అమ్మవారి ఎదుటుగా అంటే గుడి ఎదురుగా ఇలా అయితే సమర్పిస్తామన్నమాట. అలాగే పచ్చి పులుసుతోటి పైన అంటే బోనం అన్నం పైన వేస్తాం, పచ్చటన్నం పైన. అలాగే సాక అంటే ఒక జలచెంబు అనేది ఉంటుంది. ఆ చెంబులో తాజా నీళ్ళు, నీళ్ళలో వేపరెమ్మలు వేసేసి జలచెంబు అనేసి తీసుకొస్తాము. అమ్మవారికి సాకగా నైవేద్యంగా అది కూడా సాకలాగా వేస్తామన్నమాట అమ్మవారి గుడి ఎదురుగా. ఇంకా ఘటాలు అంటే కళ్ళు కుండలు కూడా అమ్మవారికి సమర్పిస్తారనమాట. ఎందుకంటే గ్రామ దేవత కాబట్టి. ఇంకా ఇష్టం అన్నమాట, ఎలా మొక్కుకుంటే అలా మన కోరికలు అమ్మవారు ఎలా తీరుస్తారో అలాగే మనం ఇష్టంగా మనం ఇలా నైవేద్యాల రూపంలో కానీ, లేదంటే చాలామంది అయితే కోళ్ళు మేకలు కూడా అమ్మవారికి బలిగా సమర్పిస్తూ ఉంటారు. ఈ బోనాల పండుగనే జాతరలాగా సాగుతుందన్నమాట. ఇంకా 2 రోజుల పండుగ అని చెప్పొచ్చు, ఘనంగా జరుగుతూ ఉంటుంది. గ్రామ దేవతలకి ఇలా బోనాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రాంతం వారీగా చేస్తుంటాం అన్నమాట ఇలా బోనాలు అయితే. ఇంకా ఇదైతే సికింద్రాబాద్ సైడ్ అన్నమాట అన్ని బోనాలు. ఈ సికింద్రాబాద్ అయితే ఈ మొత్తం ఈరోజు చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా ఇలా అయితే బోనాలు సమర్పిస్తూ ఉంటాము. ఆడవాళ్ళు కూడా అందంగా అలంకరణ అయితే మంచిగా అమ్మవారు ఎంత అందంగా ఉంటారో అలా అదే విధిగా ఆడవాళ్ళు కూడా చూడముచ్చటగా రెడీ అయిపోతారు. ఇంకా చిన్నపిల్లలు అయితే చెప్పక్కర్లేదు, ఆ లంగా ఓణిలో చాలా బాగుంటారు. ఆ సొమ్ములు అంటే మన బంగారు సొమ్ములే కావచ్చు, ఆర్టిఫిషియల్ నగలే కావచ్చు, అలా అలంకరణ చేసుకొని పువ్వులు పెట్టుకొని గాజులు నిండుగా అసలు చిన్నపిల్లలు అయితే ఒక సాక్షాత్ అమ్మవారిలాగే అనిపిస్తూ ఉంటారు. ఇంకా గుడి లోపటైతే తీయడానికి వీలు పడలేదు. ఇక్కడ గుడి అయితే ఇక్కడ మొత్తం రౌండ్గా ఇలా అలంకరణ చేసేసారు పువ్వులతోటి. ఇంకా వడి బియ్యం కూడా అమ్మవారికి సమర్పిస్తామన్నమాట ఈ ఆషాఢ మాసంలో. సో మీకు చిన్న చిన్నగా ఇక్కడ జాలీ లోపల నుంచి అలా క్లిప్పింగ్స్ అయితే చూపిస్తున్నాను. అమ్మవారికి ఇలా వడి బియ్యం సమర్పిస్తూ ఉన్నారు. ఇంకా గుడి లోపల తీయనియరు కదా, ఇంకా అందుకే జాలీలో ఇలా ఫోన్ అయితే చిన్నగా పెట్టేసి అలా తీసేసాను అనమాట. సో బోనాల పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ముందుగా మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా అందరికీ తెలిసి ఉంటుంది. బోనాల స్పెషల్గా చాలా బాగుంటుందండి. అసలు ఎంత కన్నుల పండుగగా ఉంటుందన్నమాట బోనాలు. ఆ సౌండ్, ఆ పాటలు అమ్మవారి అంటే చూడముచ్చటనే కాదండి, వినసొంపుగా ఉంటాయి అన్నమాట పాటలు కూడా అంతా బాగుంటాయి. ఇంకా చూడండి గోపురం లోపట అసలు జనాలైతే అసలు అమ్మవారు అంటే మనకు అమ్మవారు కనిపించకుండా జనాలు మొత్తం ఉన్నారనమాట. ఇంకా ఉంటారు కదా ఎట్లయినా, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా గుడిలో మనం అమ్మవారి దగ్గర దర్శనం చేసేసుకొని ఆశీర్వాదం పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంకా అలా అందరూ, ఇంకా నేనైతే చిన్నగా ఇలా క్లిప్పింగ్ తీసాను కానీ సరిగా అంత కనిపించట్లేదు. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.